హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ అప్డేట్లో ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో ఫిబ్రవరి నెలలో కొన్ని కొత్త రూల్స్ అనేటివి పెట్టడం అయితే జరిగింది. అయితే ఈ కొత్త రూల్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇటువంటి రూల్స్ అనేటివి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు తీసుకురాలేదు. అటువంటి రూల్స్ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం తీసుకువచ్చింది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఒక కొత్త రూల్స్ అనేటివి ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ కొత్త రూల్స్ వల్ల చాలామంది పెన్షన్దారులకు చాలా రకాల బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఒక కొత్త నోటిఫికేషన్ కూడా విడుదలైతే చేశారు. అయితే ఈ రూల్స్ అనేటివి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అది ఏంటి అనేది చూసుకుంటే పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో స్పౌస్ క్యాటరింగ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఈ స్పౌస్ క్యాటరింగ్ అంటే ఏంటి మాకు తెలియదు అని అడిగితే దీనికి వివరంగా నేనైతే తెలియజేశాను. ఈ స్పౌస్ కేటగిరీ అంటే ఎవరైతే పెన్షన్ పొందుతున్న వ్యక్తి అకాలంగా మరణించడం అయితే జరుగుతుందో అతని భార్యకు ఈ స్పౌస్ క్యాటరింగ్ అనే పెన్షను మరుసటి నెల నుండి ఈ పెన్షన్ అనేది అతని భార్యకైతే చెందడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఈ స్పౌస్ కేటగిరీకి సంబంధించి ఎవరైతే అకాలంగా ఎవరైతే పెన్షన్ పొందుతున్న వ్యక్తి అకాల మరణం చెందుంటారో అటువంటి వారికి వారి భార్యకి ఈ పెన్షన్ అనేది మరుసటి నెల నుండి ఈ పెన్షన్ అనేది పొందుతుందని చెప్పి ఏపీ ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూసుకుంటే ఎవరైతే కొత్త పెన్షన్దారులు ఎవరైతే కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు మీరు ఈ పెన్షన్దారులకు సంబంధించి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.